ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈ వీడియో నీ కంట పడింది అంటే కనుక నిజంగా నీకు అదృష్టం ఉన్నట్లే లెక్క. రెండు నిమిషాలు వినుచాలు, ఖచ్చితంగా నువ్వు చూడాల్సిన వీడియో ఇదే తల్లి. నీ ఇల్లంతా కూడా ధనంతో, ఐశ్వర్యంతో, ఆనందంతో నిండిపోతుంది. వదిలావు అంటే ఇది నీ కర్మే అని చెప్పి చెప్తాను. ఎందుకంటే వీడియోని పూర్తిగా చివరి వరకు చూస్తే అసలు విషయం నీకు తెలుస్తుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి సందేశం వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీ సమయంలో కాస్తంత సమయం తీసుకొని ఈ విషయాలు నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలి. నువ్వు కష్టాలతో బాధపడుతున్నావు అంటే, నీ జీవితంలోకి దుఃఖాలు అనేవి వచ్చాయి అంటే కనుక దానంతటికీ కూడా కారణం ఈ విషయాలు మాత్రమే. కాబట్టి కొంచెం నువ్వు సమయాన్ని కేటాయించి పూర్తిగా నువ్వు ఇది వినే ప్రయత్నం కనుక చేసినట్లయితే నీ జీవితంలో ఉండే చాలా వరకు సమస్యల నుంచి నువ్వు చాలా తేలికగా బయటపడిపోతావు. ఇంటికి స్త్రీనే మహాలక్ష్మి రూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు చేసే కొన్ని కారణాలు, కొన్ని పనుల వల్ల ఇంటికి అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. అలాగే తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి నేను ఇప్పుడు నీకు చెప్తాను. వీడియోని చూసే ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. వీడియోకి ఖచ్చితంగా బాబాగారి మీద మీకు కొంచెం నమ్మకం ఉన్నా కానీ ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది కూడా నిత్యం కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే ఆ యొక్క పూజకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అయితే బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది గంటల లోపు పూజలు అనేవి పూర్తి చేయాల్సిందే అని చెప్పి పది గంటలు దాటిన తర్వాత ఈ యొక్క నిత్యం పూజలు చేసేవారు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వీలు కుదరని వారు మేము లేటుగా చేద్దాములే అని చెప్పి ఇటువంటి మాటలైతే అనుకోకూడదు తల్లి. పది దాటిన తర్వాత పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేసుకోవాలి. అది కూడా సాయంత్రం చేసే దీపారాధనకే రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుందన్నమాట. బిడ్డ, భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటున కూడా కాళ్ళని ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆ అంటే ఆ ద్వారా కుటుంబ సమస్యలు అనేవి ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలి అంటే ప్రతి శుక్రవారం రోజున మీ యొక్క వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకో. అలాగే స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున మీ యొక్క పూజా గదిని మూసివేయాలి. ఇలా చేయకపోతే మాత్రం ఇంట్లో ఉన్న దైవ శక్తులన్నీ నశించి నీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి నాలుగు రోజులు ఇంట్లో పూజలు చేయకూడదు, కొత్త బట్టలు వేసుకోకూడదు. మొదటి మూడు రోజులు ఇల్లంతా తిరగకూడదు. వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకుండా ఆ మూడు రోజులకు సంబంధించిన కొన్ని డబ్బాలు సరిపడి అంటే సపరేట్గా పెట్టుకొని అవి మాత్రమే ఉపయోగించాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన ఐదవ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లో తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి. ఇది మన పెద్దల ఆచారం. అలా చేయకపోతే మాత్రం కాశీలో గోవును బలిచ్చినంత పాపం కలుగుతుంది. కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే ఐదవ రోజున తలస్నానం చేసేసి ఒక పసుపు ముద్దను మింగండి. ఇలా పసుపు ముద్దను బయట నుంచి తెచ్చుకునే పసుపు కాకుండా ఇంట్లో మీరు పసుపు ఆడించి పట్టుకున్న పసుపు ముద్దను మాత్రమే తినాలి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవ్వడంతో పాటుగా ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. ఐదవ రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఉపయోగించిన బెడ్షీట్లు, డోర్ మ్యాట్లు అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులు చేయడం అంటే ఇప్పటి తరం వారు చాదస్తమని భావిస్తారు. కానీ ఇలాంటి కొన్ని విషయాలను ఆచరించకపోతే మాత్రం దానివల్ల వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము. నెలసరి ఐదవ రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. మన యొక్క హిందూ పురాణాల ప్రకారం చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు తల్లి. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవిని అవమానించి నెట్టివేసినట్లు అవుతుందన్నమాట. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటున కూడా పురుగులని చంపకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలబడదు. ఇటువంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ పైన అలాగే పెట్టి వదిలేయకూడదు. ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ కూడా చేయకండి. అలా చేసినట్లయితే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. మీ ఇంటికి దరిద్రం అనేది పడుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తీరుస్తూ తీస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బంతా ఆవిరిలా ఖర్చయిపోతుంది. కాబట్టి పొరపాటున కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి. ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఏ స్త్రీ అయితే తన భర్తని బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మహిళలు జుట్టును విరబోసుకొని తిరుగుతున్నారు. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇల్లు దౌర్భాగ్యాన్ని అనుభవిస్తుంది. స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలేయకూడదు. స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకుండా జడ వేసుకొని ఉంచుకోవాలి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లల్లో దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం ఐదు గంటల లోపు ఇంటిని ఊడ్చుకోండి. అలాగే అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేటు చుట్టూతా కూడా పడకూడదు. ఒకవేళ కింద పడినా వెంటనే తీసేయాలి. కింద పడ్డ అన్నం మెతుకులు ఎవ్వరూ తొక్కకూడదు. అలాగే అన్నం తిన్న తర్వాత ప్లేట్లో చేతులు కడగకూడదు. తిన్న ప్లేట్లో చేతులు కడిగినా, మీరు తిన్న ప్లేటు ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కొని భోజనం చేయాలి. కూర్చొని మాత్రమే భోజనం చేయాలి. నిలబడి ఆహారం తినకూడదు. సూర్యాస్తమయం తరువాత ఎవ్వరికీ కూడా డబ్బులు ఇవ్వకూడదు. అలాగే ఎవ్వరి దగ్గర నుండి అప్పు తెచ్చుకోకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ తులసి మొక్కకి నీరు పోయకూడదు. తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థానం. సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసి కోట ముందు దీపం పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని నమ్మకం ఉంది కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ ఇంట్లో నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోవడం వల్ల, అంటే సంధ్యా సమయంలో నిద్రపోవడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అలాగే ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది. ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుంటుందో, ఎలాంటి స్త్రీలు కోరి కోరి అంటే అలా కూర్చునే స్త్రీలు కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లే. మనలో చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తారు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకొని వస్తుంది. బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలను మంచం మీద అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే మాత్రం ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకొని తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయం నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు. పెళ్ళైన స్త్రీలు త్వరగా నిద్రలేవాలి. రాత్రి సమయంలో ఎక్కువగా మేలుకొని ఉండకూడదు. ఏ స్త్రీ అయితే రాత్రి సమయంలో నిద్రపోకుండా ఉంటుందో అలాంటి స్త్రీలకు రాహుకేతు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఎక్కువగా నిద్రపోయే స్త్రీలకు అనారోగ్యం ఏర్పడుతుంది. ఇంట్లో ధనహాని కలుగుతుంది. పెళ్ళైన ఆడవారు దీర్ఘ సుమంగళిగా ఉండాలి అంటే స్త్రీలు తమ మంగళసూత్రాన్ని, గాజులను, చెవి కమ్మలను, కాలి మెట్టెలను ఎప్పుడూ కూడా తీయకూడదు. ఒకవేళ తీసివేస్తే మాత్రం మీ భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. భర్త ఆయుష్ కూడా తగ్గిపోతుంది. చాలామంది కూడా ఇప్పుడు ఇటువంటి పనులన్నీ కూడా అంటే చేతికి గాజులు ఉంటే మోడల్ కాదు, చేతికి ఏదో ఒక గాజు అలా ప్లాస్టిక్దో లేదంటే పింగాణిదో వేసుకుందాము అని చెప్పి అలా అనుకుంటారు. కానీ సుమంగలిగా ఉండవలసిన స్త్రీకి ఎప్పుడూ కూడా చేతులు నిండా గాజులు ఉండాలి, కాలికి మెట్టెలు ఉండాలి, మెడలో మంగళసూత్రం ఉండాలి, పాపిట్లో బొట్టు ఉండాలి, తల్లో పూలు ఉండాలి. అప్పుడే ఆ స్త్రీ లక్ష్మీ కళతో మొహం ఉట్టి పడుతూ ఉంటుందన్నమాట. బిడ్డ, ఇవన్నీ కూడా నీకు నేను ఎందుకు చెప్పాను అంటే కనుక ఇప్పటి వరకు కూడా నీలో ఉండే ఆ యొక్క బాధలను తొలగించడానికి ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చే సందేశాలను నీ మనసుకు అందించాను. అలాగే ఇటువంటి ముఖ్యమైన విషయాలు నువ్వు నీ యొక్క తల్లిదండ్రుల నుంచి కొన్ని నేర్చుకొని ఉండవచ్చు. అయినా కూడా కొన్ని కారణాల చేత అవి పాటించలేకపోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా తప్పనిసరిగా నీ జీవితంలోకి కొత్త అదృష్టాలను తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి చెప్పే ప్రతి మాట యొక్క ఉద్దేశం నీ భవిష్యత్తు బంగారం కావడం కోసం మాత్రమే. కాబట్టి ఏ మాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకుండా నీ జీవితం ఆనందమయంగా మారాలి అన్నా, వచ్చిన కష్టాల నుంచి నువ్వు బయటపడాలి అన్నా, సంతోషంగా నీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోవాలి అన్నా, నువ్వు ఎంతలే ఏముందిలే ఈ చిన్నది నిర్లక్ష్యం చేస్తే ఏమన్నా అయిపోతుందా అనే ఆ ఒక్క మాటలను పక్కన పెట్టి నేను చెప్పినవి చెప్పినట్లుగా పాటించి చూడు. నీ జీవితంలో ఎలా అదృష్టాలు నిండిపోతాయో చూసి నిజంగా నువ్వే ఆశ్చర్యపోతావు. నీ ఇల్లు ఎలా డబ్బుతో నిండిపోతుందో చూసి నిజంగా నువ్వే ఎగిరి గంతేస్తావు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో చెప్పిన ప్రతి మాట కూడా వాస్తవం. ఇవన్నీ కూడా ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడు అప్డేట్ అయిన ఈ జనరేషన్ని బట్టి చాలామంది కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా కొన్ని రకాలైన అనారోగ్య సమస్యల వల్ల కూడా పట్టించుకోకుండా ఉంటున్నారు. కానీ ఈ పనులు వెనకటి రోజుల్లో పాటించేవారు కాబట్టే వెనకటి రోజుల్లో అందరూ తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాలు జీవించేవారు. వాళ్ళ యొక్క మనసు ప్రశాంతంగా ఉండేది, తిన్న అన్నం జీర్ణించుకునేవారు, కంటి నిండా నిద్రపోయేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా ఉండేవి కాదు. ఇవేవి కూడా పాటించకపోవడం వల్లే ఇన్ని సమస్యలు అనేవి ఇప్పటి రోజుల్లో వస్తున్నాయి. బాబాగారు ఏ సందేశాన్ని మనకు అందించినా కూడా దాని వెనుక గొప్ప ఉద్దేశం ఉంటుంది. దీని వెనుక కూడా గొప్ప ఉద్దేశం, మనకి అదృష్టాన్ని తెచ్చిపెట్టే ఉద్దేశం ఉంది అని చెప్పి మీరందరూ కూడా నమ్మి చెప్పే ప్రతి మాటను కూడా ఆలకించి ఆచరించండి చాలు, అంతా బాబానే చూసుకుంటారు. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.